తెలుగుదేశం పార్టీ కర్నూలు జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి జన్మదిన వేడుకలను కర్నూలులో ఘనంగా నిర్వహించారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిర్వహించిన ఈ వేడుకలకు తెలుగుదేశం పార్టీ నేతలు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొని కేక్ కట్ చేసి తిక్కారెడ్డికి పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా తిక్కారెడ్డి మాజీ మంత్రి కేఈ ప్రభాకర్ మహిళలకు చీరలు పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో తిక్కారెడ్డి మాట్లాడుతూ కర్నూలు జిల్లాలో సాగు, త్రాగునీటి ప్రాజెక్టులైన వేదవతి, గుండ్రేవుల ప్రాజెక్టులను ముఖ్యమంత్రి నిర్మించాలని కోరారు. ఈ ప్రాజెక్టులు పూర్తి చేస్తే కర్నూలు జిల్లా సస్యశ్యామలం అవుతుందన్నారు. కూటమి ప్రభుత్వంలో కష్టపడి పనిచేసిన అందరికీ పదవులు వస్తాయని టీడీపీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డి తెలిపారు.
మెరిసి చెయ్యాలిరా. జై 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 జై.
ఆయన మొట్టమొదట ఆయనకి ఆర్థిక జన్మదిన ఆర్థిక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఈరోజు.
రెండవది, నేను జన్మదినంగా చెప్పకూడదు కానీ చెప్పాలి. మనం అన్ని పనులు చేస్తున్నాడు చంద్రబాబు నాయుడు కానీ, లోకేష్ గారు కానీ, ఎవరన్నా కానీ. మనం అటాకింగ్ చేయాలి. ముఖ్యంగా ఐటీడీపీ బాగా వీక్ అయింది, దాన్ని మరి చేసుకోవాలా. ఏ పదవి ఉంటేనే పని చేస్తామా? పదవి లేకుంటే ఏం పార్టీని కాపాడుకోలేదా మనము? ఈ ఐదేళ్ళు ఎంత నిర్బంధం ఎదుర్కొన్నాం. ఈరోజు చేసిన పని పెన్షన్ ఆయన రెండు వేలు ఇవ్వడానికి ఇబ్బంది పడినాడు, నాలుగు వేలు ఇంటికి ఒకటో తారీఖున ఇస్తా ఉన్నాం. ఎన్ని పనులు చేస్తున్నాం. మన కర్నూలు జిల్లాకి ఎన్ని మనకు వచ్చినాయి. భవిష్యత్తులో మీరు చూస్తే మన గుండ్రేవులు సాధించుకుంటే సస్యశ్యామలం. కాటన్ దొర బొమ్మ ఎట్లా పెట్టామో చంద్రబాబు నాయుడు బొమ్మ కూడా అట్లే పెడతాం ప్రతి ఊర్లో. ఎందుకంటే మన కర్నూలు జిల్లా అంతా వలసలు పోతున్నాయి, మామంతా అక్కడి నుంచి వచ్చినలే. ఎప్పుడైతే కరువు ఉంటుందో అక్కడే ఫ్యాక్షన్ తయారవుతుంది. ఎందుకంటే మధ్యాహ్నం పూట పన్నెండో ఆ చెట్టు కింద కూర్చుంటారు, యావో నాలుగు మాటలు మాట్లాడుకుంటారు, కోపం వస్తుంది. మన దగ్గర కోపం వస్తే చంపుకోవడమే ఇంకా అయిపోయింది. కాబట్టి ఈ ఫ్యాక్షన్ పోవాలన్నా, వలసలు పోవాలన్నా గుండ్రేవుల ప్రాజెక్టు కావాలి, ఆర్డిఎస్ కావాలి, వేదవతి కావాలి. సార్ చేశాడు ఇవి. జగన్ అసలుకి వాటిని ముందుకు కూడా తీసుకుపోలేడు. కాబట్టి నా జన్మదిన సందర్భంగా నేను కోరుకునేది ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని మా జిల్లాకు మంచి పదవులు బీసీలో ఉన్నటువంటి వర్గాలకు ఇవ్వండి. అలాగే మాకు కావలసినటువంటి నీళ్లు నిధులు ఖచ్చితంగా ఇవ్వాలని కోరుకుంటున్నాం. చూశాం మనం, మన కురువలను ఎంపీ చేసింది, ఎంపీటీసీని చేసినామా లేదా చెప్పాలి కదా. మనం ఒక ఎంపీటీసీని, సాధారణ ఎంపీటీసీని ఒక ఎంపీని చేసి ఢిల్లీ పంపినాం. సర్పంచ్ బొగ్గుల దస్తగిరి ఎమ్మెల్యేని చేసినాం కదా, చేసినామా లేదా? కాబట్టి ఒక్కొక్కరిని ఒక్కొక్క అన్ని కులాలని మతాలని గౌరవించే పార్టీ ఒక తెలుగుదేశం పార్టీ. కాబట్టి పార్టీ పచ్చగుంటే మనం పచ్చగుంటాం. ఇప్పుడు జగన్ పార్టీ ఉంది, నమ్ముకుండ్రి, సో వాళ్ళు దోచుకుండ్రి, దాచుకుండ్రి. జగన్ గనక రేపు మర్నాడు జైలు పోతే కొంతమంది మనలేకి వస్తారు, కొంతమంది బీజేపీలో పోతారు, కొంతమంది కాంగ్రెస్, ఎవరు యాటికి పోతారు తెలియదు. మన పార్టీ ఎట్లయిందా, చంద్రబాబు లోపలేస్తే యాటికి పోయినా మనము రోడ్ల మీద పొరలాడి కొట్లాడి, మనం ఒకటే కాదు తెలంగాణ, తెలంగాణ ఒకటే కాదు భారతదేశం, భారతదేశం ఒకటే కాదు అన్ని దేశాల్లో చంద్రబాబు కోసం కొట్లాడి బయటికి తెచ్చుకొని మరి పార్టీ జెండా నిలుపుకొని నూట డెబ్బై ఐదుకు నూట అరవై నాలుగు గెలిచినాం మనం.
అంటే కొంతమంది బాధ ఉంటుంది, ప్రభుత్వం వచ్చింది మాకు రాలేదని. కానీ మామూలు కోపాలు తాపాలు ఉంటాయి. కానీ కొంచెం ఓపిక అవసరం. ఓపికతో, ఎందుకంటే కూటమిలో కూడా ఉన్నాం కాబట్టి అందరికీ ప్రభాకర్ అన్న అని చెప్పినట్టు కొద్దిగా అటు ఇటుగా అయినా పదవులు అనేటివి అందరికీ వస్తాయని చెప్పి.